ఎన్టీఆర్ నగర్ అని చెప్పేసి ఇక్కడ 3648 ఇళ్ళు ఉన్నాయి. షీర్వాల్ టెక్నాలజీ వేసాము. విలాసవంతమైన అపార్ట్మెంట్కి ఏమాత్రం తగ్గకుండా గవర్నమెంట్ ప్రాజెక్ట్ చాలా బాగా చేస్తున్నారు.
యరపతినేని శ్రీనివాసరావు గారు మా ఎమ్మెల్యే 100 పడకల జనరల్ హాస్పిటల్ నిర్మిస్తున్నారు.
40 లక్షల రూపాయల ఆయన సొంత నిధులు కేటాయించి ఇక్కడ అందమైన ఈద్గాని కట్టించి విశాల ప్రాంతంలో ఈద్గా నమాజ్ చదువుకుంటని చెప్పి ఆయన కూడా మాతో పాటు వచ్చి ఇక్కడ ఈద్గా నమాజ్ చదివించి మా ముస్లిం సోదరులందరికీ శుభాకాంక్షలు తెలిపిన.
ఇక్కడ వాకింగ్ ట్రాక్ చూసుకుంటే సుమారు ₹1 కోటి పెట్టి వాకింగ్ ట్రాక్ చేయడం జరిగింది.
మా ఆడపిల్లలకు చక్కటి మదర్సాని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ 200 మంది ఆడపిల్లలు మరి ఇతర ఊళ్ళకు పోయి చదువుకునే ఇబ్బంది లేకుండా ఇక్కడే బ్రహ్మాండంగా చదువుకోవటం అనేటువంటి జరుగుతుంది.
మా అమ్మాయికి మొన్న 6 నెలల క్రితం ఇలాగ లివర్ ఆపరేషన్ జరిగింది. మా ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారు దగ్గరుండి సీఎం గారిని కల్పించి మా అమ్మాయికి 15 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చారు. ఇప్పుడు మా అమ్మాయి చాలా ఆరోగ్యంగా ఉంది.
గత ప్రభుత్వంలో 500 రూపాయల పెన్షన్ వచ్చేది. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు 1500 చేశారు. మొన్న జనవరి నుంచి నాకు 3000 పెన్షన్ చేశారు.
మా అల్లుడు యాక్సిడెంట్ అయితే ఆ అబ్బాయికి 2 లక్షలు వచ్చినాయి.
ముఖ్యమంత్రి గారు మాకు లోన్ ఇచ్చారండి. ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే గారు శ్రీనివాస్ గారే మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం.
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కావాలి, యరపతినేని శ్రీనివాసరావు గారే మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవాలని చెప్పేసి ఈ ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు.
ఈసారి 2019లో ఇన్షాల్లా తెలుగుదేశం పార్టీకి అఖండ మెజార్టీ రావాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను.
నా కొడుకు ఉన్నా లేకపోయినా చంద్రబాబు పెద్ద కొడుకులా చూస్తున్నాడు. మేము ఈ చంద్రబాబునే గెలిపించుకుంటాం. శ్రీనివాసరావు గారే ఎమ్మెల్యే కావాలి.
25 సంవత్సరాల్లో లేని అభివృద్ధిని ఒక 5 సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ చేసి చూపించింది, మాటల్లో కాకుండా చేతల్లో. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.